దొంగ సచ్చినోడు నన్ను చేను కాడికి తీసుకుపోయి నా ముఖం అంతా నల్లగా అయింది. తెల్లటి ముఖాన్ని నల్ల మచ్చలు మచ్చలు చేసిండు. ఒక్కడి చేసుకోవాలి ఇక చేను కాడి పడి తప్పించుకొని వస్తాను నేను. తప్పించుకొని వస్తాను. ఒక్కడి చేసుకోవాలి వ్యవసాయం మొత్తం. మళ్ళీ నన్ను చూసుకుపోయి మళ్ళీ చేను కాడ పెట్టొస్తాడు. అమ్మో, దబ దబ వెళ్ళిపోయింది కరెక్ట్.
ఇంతగా ఇంతగా ఇంత మంచి పండుకున్నారా? ఏం చేద్దాం చూద్దాం పోయి. బా, ఎంత మంచిగా కూర్చున్నదో.
నా చేను కాడ తీసుకుపోయి నా ముఖం అంతా ఖరాబ్ అయింది. నా ముఖం అంతా నల్లగా అయిపోయింది. నేను ఎంత మంచిగా ఉన్నదన్న నా మేకప్ అంతా ఖరాబ్ చేసిండు నా మొగడు. మంచోడు కాదు కదా, ఎండల ఎర్రటి ఎండలు పెట్టిండు. నాకు వచ్చి నాకు చెప్పుతా.
వస్తాయి మేకప్ అయినావు. ఆ?
నన్ను తీసుకుపోయి చేను
అక్కడ పని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినావు. ఆ? నన్ను నీ ఒక్కనే పని చేయాలి అక్కడ?
చేసుకో. నా ముఖం తెల్లగున్న ముఖం ఎంత నల్లగా అయిపోయింది, ఎంత మచ్చలు మచ్చలు అయిపోయింది.
నీకోసం మొత్తం తిరిగి తిరిగి వస్తాను బైక్ మీద. ఎటు పోయినావు?
నేను తప్పించుకొని వచ్చిన ఎండకు తట్టుకోలేక.
ఎట తప్పించుకొస్తావు?
నా చేను పని కూడా రాదు అవును.
ఆ? ఎట తప్పించుకొస్తావు? ఆ? బుద్ధి సిగ్గుందా? నడు పోతున్నాడు. నీ మేకప్ ముఖ్యమా పని ముఖ్యమే?
నేను రాను. నాకు మేకపే ముఖ్యం, పని నువ్వు చెయ్యి.
ఆ?
నాకేం, నా ముఖం చూడు నల్లగా మచ్చలు మచ్చలు అయిపోయింది.
నడు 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 నడు.
నేను రాను, నేను పచ్చి చేను కాడికి రాను. మందయ్యను ఏమయ్యాను, నేను రాను.
ఆ? బైక్ ఎక్కు.
నా ముఖం అంతా నల్లగా అయ్యి
నేను మళ్ళీ అక్కడ కట్టేయకపోతే కట్టేది నేను పని చేస్తా చూడు. నువ్వు తప్పించుకుని వచ్చినావు కదా, నీ ఎర్ర చెమటంతా ఉంచి పని చేసి వచ్చిన.
నన్ను కట్టేస్తావా?
ఆ?
నేను అక్కడ ఉండను.
ఆ పత్తి చేను మొత్తం మందు కొట్టాలి. ఎవరు కొట్టాలి?
నాకేంది, నేను నీళ్ళు మొయ్యను.
ఎందుకు? ఎక్కు, ఎక్కు ఎక్కు ఎక్కు.
నాకు నా ముఖం అంతా నల్లగా అయిపోయింది. నాకు అబ్బో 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 అబ్బో, బండి ఎక్కిస్తానా?
అమ్మా, కాదు, నేను పూస పెడతావు, నేను పూస పెడతా.
బండి ఎక్కిస్తాను. కూర్చోబెట్టుకో.
దువ్వె ఎందుకు మరి అక్కడ మేకప్ అవుతావా?
మరి నల్లగా ఉన్నా నేను మేకప్ అవుతా. నాకేంది?
ఆ? చూడు అమ్మా, ఎంత తెలివి నీకు.
నన్ను బండి మీద
లేకపోతే ఇక్కడ ఎవరు? అరే
నా మేకప్ అంతా ఖరాబ్ అయిపోతుంది. నేను చేను పనికి రాను.
నీకు కాదు, ఇంత అవుతుందా నీకు?
దొరికినా మరి నేను అంత నల్లగా అయిపోయినా.
ఏమైంది ముఖానికి ఎర్రగా ఉన్నావు, ఇంకేమైంది?
నేను కర్రెగా అయిపోయి మొకరిన మచ్చలత్త ఎండ పడతలేదు నాకు.
నిన్ను అక్కడ కట్టేసి నేను పని చేస్తాను చూడుపా.
సరే,
కట్టేయాలి మంచి ఎర్ర టెండలో మంచి పని చేస్తా ఉంటే నువ్వు ఇంత కట్టే ఇంటికి కొంచెం మేకప్ అవుతావా?
నేను మాపడికి అన్నం కూడా వండి పెట్టాను.
మంచి మేకప్ అవుతావా? మంచి మేకప్ అవుతావా? మంచి ఎర్ర నచ్చే ఉండు.
నేను మాపడికి అన్నం కూడా వండి పెట్టాను.
ఎంత గడ్డి, ఎంత గడ్డి ఎవడు పీకాలి?
అంటే గడ్డి అట్లనే ఉండు, నువ్వు అట్లనే ఉండు.
నేను మాపడికి అన్నం కూడా వండి పెట్టను. దొంగ సచ్చిన నన్ను పెళ్లి చేసుకొని నన్ను చేనులలో పెట్టుకొని చచ్చి అంత ఎండ కొడుతుంది.
సాయంత్రం దాకా అంతే ఉండు, లేకపోతే నేను ఒక్కరిని సాయం చేయాలా?
ఇప్పుడు నేను చచ్చిపోతా ఎండలో. ఈ ఎండకు నేను నా మేకప్ అంతా ఖరాబ్ అయిపోతుంది.
ఆ? చచ్చిపో.
వామ్మో, నేను ఎంత తెల్లగున్నదాన్ని ఇంత నల్లగా అయిపోయింది.
గుజు ఎంత చూడు, గడ్డి చూడు, ఎంత ఏంది గడ్డి.
నన్ను మాపడికి అన్నం కూడా వండి పెట్టను, మాపడికి అన్నం కూడా వండి పెట్టను.
ఆ? వండుకోపో, నాకేంది?
మామగారికి చెప్తా, మా అమ్మలకు చెప్తా, నన్ను చేను కాడ తీసుకుపోయి ఇబ్బంది పెట్టి నన్ను ఎండలు అంతా నల్లగా చేసిండు. ఈ ఎండకు చూడు నాకు ఎంత చెమటలు. మామగారికి చెప్తా, నీతోటిగా పెద్ద గొడవ చేపిస్తా. అత్త మామకు కూడా చెప్తా, నన్ను చేను కాడ తీసుకుపోయి కొంచెం తాగమాగం చేసి నన్ను ఇంత ఆగమాగం చేస్తాను.
చెప్పుకో, చెప్పుకోవే, చెప్పుకోవే, చెప్పుకున్నా నాకేం భయం కాదు.
ఇంటికాడ గింత షాయి తాగి వచ్చినా నన్ను ఎండలో నిలబెట్టి ఎండ కారుతుంది.
వస్తే అట్లా కాదు, చెప్పుకున్న భయం కాదా నాకు.
నాకు చెమటలన్నీ కారుతానే, ఎంత నల్లగా అయిపోయినా.
నలా ఏసీ కారు తిరుగుతావా? ఏసీ కార్లా, ఏసీ కారు తిరుగుతావా?
కారు కొనుక్కునేంత డబ్బులు లేవు కదా.
ఈ వర్షాకాలం మొత్తం 10 రోజులు దాకా తిప్పుకోతాబా. అవ్వగారికి ఇంటికి, తల్లిగారింటికి అందరిని తిప్పుకోతాబా.
నన్ను ఇప్పు, కట్టిప్పు, ఈ కట్టిప్పు, నన్ను కట్టిప్పు.
ఉం? నేను పోతాను, అన్నే ఉండు.
మాపడికి అన్నం కూడా వండి పెట్టాను. నీకు నీళ్ళు కాబట్టి కూడా పోయాను.
ఆ?
నేను నీళ్ళు కాబెడితేనే నేను నీళ్ళు దొరికితే నువ్వు స్నానం చేస్తావు.
సరే నేను పోతాను మరి. మరి ఇంటికనేది మంచిగా ఉంటావు కదా మరి?
మంచిగా ఉంటా, చేస్తా.
మరి రేపు మరి పని చేస్తావు కదా? ఆ?
ఇంట్లో అన్నం కూర వండి పెట్టి, అన్నం కూర వండుతా, గిన్నెలు తోముతా,
మరి మాట తప్పవుగా. మరి నీ ఏడవకు, నేను దూసుకో.
అన్నం వండుతా, కూర వండుతా, కానీ చేను పనికి రాను.
సరే. ఆ? మళ్ళీ ఏడవకు.
నేను అట్లా అంటలేను.
ఆ?
అన్నం వండుతా, కూర వండుతా, బట్టలు పిండేసి ఊడ్చా.
ఇకనన్నా మొగలంటే ఏందో నేర్చుకో అమ్మా దొంగ లఫాంగ్. అబ్బో ఇన్నే ఉండు.
మళ్ళీ నేను చేను పనికి రాను, చేను పనికి రాను, మందెత్తానికి రాను.
ఆ? రా. సరే సరే రా, వస్తావు రా రేపు మంచి మరి మంచిగా తొందర పొద్దుగల రా టీవీ పట్టుకొని.
టిఫిన్ తీసుకొచ్చి ఇస్తా, టిఫిన్ తీసుకొచ్చి ఇస్తా.
ఆ? అంతేనా కదా?
అంతా
సరే నేను పోదాం దగ్గర.
నన్ను కొట్టేసినావు కదా.
మళ్ళా మళ్ళా కసి చేసిందా నీకు? వామ్మో, నిన్ను నమ్మద్దా నిన్ను, అందుకనే రేపు
నన్ను ఎండలో నిలబెట్టినావు కదా, కట్టేసినావు కదా, నైట్ నీ సంగతి చెప్పుతా.
అరే నువ్వే కాదు ఇప్పుడు అటు నేను అక్కడ ఇంటికి పోయినా, ఇంటికి పోయినా ఏమన్నా చెప్పినావు కదా, నేను మళ్ళీ వచ్చిన ఇదే గొడవనే.
నన్ను తాళ్ళతో కట్టేసినావు కదా, మళ్ళా చేను కాడ వచ్చి నన్ను
రేపు మాత్రం నేను మాత్రం 2 రోజులు అన్నే ఉంచుతా చేనులో.
చేనులేనా నీకు అన్నం కూడా వండి పెట్టాను.
ఆ?
అన్నం కూడా వండి పెట్టాను.
ఇవాళ వండి పెట్ట, నైట్ వండి పెట్టావా?
మరి నన్ను 2 రోజులు చేను కాడ ఉంచితే నేను అన్నం వండి పెట్టాను.
అమ్మరా బాయే, నీ సంగతి అట్ట కాదు. 3 రోజులు పెడతాను చేనులో, 3 రోజులు కట్టేస్తానే. ఆ? ఆ? తెలుసుగా, పోయి చికెన్ తేపు.